అన్న, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న, ఈ వీడియో నీకోసమే చేస్తున్నా. ఈ వీడియో యాక్చువల్గా నీకోసమే ఈ వీడియో తీస్తున్నా. మీరు చిన్న హెల్ప్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసి నేను వీడియో తీస్తున్నా. అది మీ వరకు చేరుతుందో చేరదో అయితే నాకైతే తెలియదు ఇంతవరకు. నేను మిమ్మల్ని నమ్ముకొని ఈ వీడియో తీస్తున్నా అన్న. నాకైతే ఈ చిన్న హెల్ప్ కావాలి. ఆ హెల్ప్ చేశారనుకో 10 మందికి హెల్ప్ అవుతుంది అన్న. అది నా కోసం నేను అడగట్లేదు, ఆ వీడియో కూడా హెల్ప్ చేయండి అని నా కోసం చెప్పట్లేదు. 10 మంది ఆడబిడ్డలకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారన్న మీరు. ఆ చిన్న హెల్ప్ చేశారనుకో 10 తరాలు గుర్తుపెట్టుకుంటారన్న లేడీసు, ఓకేనా? మన బాయ్స్ లెక్క అయితే లేడీస్ కాదన్న, చాలా మంచి గుణం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? చాలామంది తాగేసి వచ్చి ఇంట్లో కొడుతున్నారన్న భర్తలు. కొట్టి ఆ నగలు తీసుకుపోయేసి తాకట్టు పెట్టేసి వచ్చి దాని డబ్బులు తీసుకొచ్చుకొని తాగేసి రోడ్ల మీద పడి పిల్లలు ఉంటారన్న, చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లల గురించి ఏది ఆలోచించారన్న. ఎందుకంటే వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళ మైండ్ పనిచేయదు. మైండ్ పని చేయకున్నప్పుడు వాళ్ళు ఎలా పడితే అలా అనే డివైడ్ అయిపోతుంది వాళ్ళ మైండ్. అప్పుడు ఏం చేసేదానికి కాదు కాబట్టి వాళ్ళు ఏం చేయలేక విడాకులు ఇచ్చేసి చాలామంది కోర్టుల చుట్టూ అది ఇది అని తిరుగుతున్నారన్న. చిన్న మిస్టేక్ వల్ల ఈ ప్రపంచంలోనే మెయిన్ మిస్టేక్ వచ్చేసి తాగడం వల్లనే వస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతా. తాగిన తర్వాత వాళ్ళ మైండ్ పనిచేయదు, ఏది పడితే అది చేస్తుంటారు. చాలామంది లేడీస్ అయితే చాలా బాధపడుతున్నారు, ఈ మందు తాగేసి వచ్చి కొడుతున్నారు, ఇలా పిల్లల్ని బాధ పెడుతున్నారు అది ఇది అని. ఆ చిన్న హెల్ప్ చేసి దీని గురించి కొద్దిగా రెస్పాండ్ అయ్యి మీరు కనుక చేశారే అనుకో, మీ 10 తరాల వరకు గుర్తుపెట్టుకుంటారన్నా. ప్రజలు గుర్తుపెట్టుకున్నారే అనుకో, మీరు ఎప్పటికైనా సీఎం అనేది మీరే పక్కా. అది నేను చెప్తున్నా కదా, జనసేన పార్టీ తరపున నేను చాలా వరకు చేస్తుంటా వీడియోస్, ఇప్పటి నుంచి చేస్తా ఖచ్చితంగా. ఇన్ని రోజులు ఏదంటే నాకు ఈ సరైన మొబైల్ లేదు, అంటే మంచి మొబైల్ లేక నేనైతే వీడియోస్ తీయలేదు. ఇప్పటి నుంచి వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా. మీకు ఈ వీడియో చేరేటట్టు షేర్ చేయండి. జై జనసేన, జై హింద్. నేను ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ కానీ ఏదైనా తప్పుగా మాట్లాడింటే నన్నైతే క్షమించండి. నేనైతే ఉండింది ఉన్నట్లయితే మాట్లాడాను. ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉండి ఏదైనా తప్పుగా మాట్లాడింటే నన్నైతే క్షమించండి. ఈ చిన్న వీడియో.